అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ల మధ్య అలాస్కాలో జరిగిన సమావేశం అనేక చర్చలకు దారితీసింది. అయితే ఈ భేటీ సందర్భంగా వెలుగులోకి వచ్చిన ఒక ఆసక్తికరమైన అంశం ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. పుతిన్ తనతో పాటు తీసుకెళ్లిన సూట్ కేసులపై అందరి కళ్ళు పడ్డాయి. ఈ సూట్ కేసుల వెనుక ఎన్నో భయాలు, అనేక అనుమానాలు, ఊహాగానాలు ఉన్నాయి.
గత వారం అలస్కాలో జరిగిన బిగ్గెస్ట్ మీటింగ్లో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అందరి కళ్ళు పుతిన్ మీదే నిలిచాయి. ఆయన ఎలా ఉన్నారు, ఎలా నడిచారు, ఏం మాట్లాడారు, ఏం తిన్నారు అనే ఆసక్తి అందరిలో నెలకొంది. అయితే అన్నింటికన్నా పెద్ద విషయం ఏంటంటే ఆయన టాయిలెట్ ఎక్కడికి వెళ్లారు అన్నదే. ఆయన వెంట తీసుకొచ్చిన సూట్ కేస్ ఇందులో కీలకంగా మారింది. ఆయన విదేశీ పర్యటనకు వెళ్తే వెంట సూట్ కేస్ కూడా తీసుకువెళ్తుంటారు. దానిలో సీక్రెట్ డాక్యుమెంట్లో లేక తన దుస్తులో ఉండడం కాదు, కేవలం తన మలమూత్రాలను విదేశీ శక్తులకు దొరకనివ్వకూడదన్న ఆలోచనే. ఇప్పుడు అమెరికాలోని అలాస్కాలో ట్రంప్తో భేటీ సందర్భంగా ఇలానే చేశారు. అలాస్కా నుంచి పుతిన్ మలమూత్రాలను మాస్కోకు తీసుకువెళ్లారు రష్యా బాడీగార్డ్స్. రెండు వేల పదిహేడులో ఫ్రాన్స్, రెండు వేల పంతొమ్మిదిలో సౌదీ అరేబియా పర్యటన సమయంలోనూ ఇలానే తీసుకువెళ్లారు ఆయన బాడీగార్డ్స్. పుతిన్ ఆరోగ్యం, వ్యాధుల గురించి తన ప్రత్యర్థులకు తెలియకుండా దాచేందుకు ఇలా చేస్తారన్న వదంతులు ఉన్నాయి. వ్లాదిమిర్ పుతిన్ మలమూత్రం సూట్ కేసు వెంట తీసుకువెళ్లడం వెనక ఉన్న ప్రధాన కారణం తన వ్యక్తిగత ఆరోగ్య సమాచారం విదేశీ గూఢచార సంస్థలకు లభించకుండా చూసుకోవడమే. పుతిన్ ఫెడరల్ ప్రొటెక్షన్ సర్వీస్ అధికారులు ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఆయన మలమూత్రాన్ని ఒక ప్రత్యేక బ్యాగ్లో సేకరించి తిరిగి రష్యాకు తీసుకువెళ్తారు. ఈ చర్య ఆయన ఆరోగ్యానికి సంబంధించిన బయోలాజికల్ డేటాను విదేశీ సంస్థలు సేకరించకుండా నిరోధించడానికి ఉద్దేశించబడింది. పుతిన్ ఆరోగ్యం గురించి గత కొన్ని సంవత్సరాలుగా చర్చ నడుస్తోంది. పుతిన్ తన శారీరక పరిస్థితి గురించి ప్రపంచానికి తెలియకూడదనే ఆలోచనతోనే ఇలా చేస్తున్నారు. పుతిన్కు క్యాన్సర్, డిమెన్షియా ఉందని ప్రచారం నడుస్తోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం సమయంలో పుతిన్ ఆరోగ్యం గురించి ఊహాగానాలొచ్చాయి. పుతిన్కు క్యాన్సర్ ఉందని యుక్రెయిన్ ఇంటెలిజెన్స్ వాదిస్తూ వస్తోంది. పుతిన్కు డిమెన్షియా, పార్కిన్సన్స్ వ్యాధులు కూడా ఉన్నట్లు నివేదికలిచ్చింది.